Praise the Lord. దేవుని నామం పేరిట అందరికీ వందనాలు. ఈరోజు మనం దేవుడు నిజంగా ఉన్నాడా అనే విషయం గురించి, బైబిల్ ఇచ్చే అసలు సిసలైన నిజాల గురించి ఈరోజు తెలుసుకుందాం. దేవుడు నిజంగా ఉన్నాడు. దేవుడు ఉన్నాడని చెప్పడానికి బైబిల్లో తిరుగులేని రుజువులు ఉన్నాయి. మతాలు చెప్పే వాటిని గుడ్డిగా నమ్మమని బైబిల్ చెప్పట్లేదు, కానీ మంచి చెడులను వివేచించగల సామర్థ్యాన్ని ఉపయోగించి దేవునిపై విశ్వాసం పెంచుకోమని చెప్తుంది. బైబిల్ చెప్తున్న ఈ విషయాల గురించి ఒకసారి ఆలోచించండి. జీవరాశులు ఉన్న ఈ విశ్వంలో అన్నీ ఓ పద్ధతిలో ఉన్నాయంటే వీటన్నిటినీ వెనుక ఓ సృష్టికర్త ఉన్నాడని తెలుస్తుంది. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే అని బైబిల్ చెప్తుంది. ఇది చిన్న విషయమే అయినా పెద్ద పెద్ద చదువులు చదివిన చాలామందిని ఈ విషయం ఆలోచనలో పడేస్తుంది. మన జీవితానికి గల అర్థాన్ని తెలుసుకోవాలనే కోరిక మనుషులమైన మనందరిలో ఉంటుంది. ఇది మన శరీర అవసరాలన్నీ తీరిపోయాక కూడా మిగిలిపోయే ఆకలి లాంటిది. ఆ ఆకలినే బైబిల్ ఆధ్యాత్మిక అవసరం అని పిలుస్తుంది. ఆధ్యాత్మిక అవసరం అంటే దేవుని గురించి తెలుసుకుని ఆయన్ను ఆరాధించాలనే కోరిక అన్నమాట. కేవలం దేవుడు ఉన్నాడు అనడానికే కాదు, ఆయన ఓ ప్రేమగల సృష్టికర్త, మన ఆధ్యాత్మిక అవసరాలన్నీ తీర్చాలని కోరుకుంటున్నాడని చెప్పడానికి కూడా మనలో ఉన్న ఆ కోరికే రుజువు. బైబిల్లో ఉన్న ప్రవచనాలన్నీ కొన్ని వందల సంవత్సరాల ముందే రాశారు. అవి ఉన్నవి ఉన్నట్లుగా నిజమవుతున్నాయి. వాటిలో ఒక్కటి కూడా పొల్లు పోకుండా అంత ఖచ్చితంగా నెరవేరుతున్నాయంటే వాటిని రాయించింది ఓ మనిషి మాత్రం కాదని అర్థమవుతుంది. ఇదే విషయం 2వ పేతురు 1వ అధ్యాయం 21వ వచనంలో చూసుకుంటే మనం, ఏలయనగా ప్రవచనము ఎల్లప్పుడూ మనుష్యుని ఇచ్చును బట్టి కలగలేదు కానీ మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. బైబిల్ని రాసిన వాళ్లకు సైన్స్ గురించి తమ కాలంలో మిగతా వాళ్ళకన్నా చాలా ఎక్కువ విషయాలు తెలుసు. ఉదాహరణకు ప్రాచీన కాలంలో చాలామంది భూమిని ఏనుగు, పంది, ఎద్దు లాంటి ఏదో జంతువులు మోస్తుందని అనుకున్నారు. కానీ శూన్యముపై భూమి వేలాడుతుందని బైబిల్లో చెప్తుంది. ఇదే మాట యోబు గ్రంథం 26వ అధ్యాయం 7వ వచనంలో చూసుకుంటే మనం, శూన్యమండలము పైని ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను, శూన్యము పైని భూమిని వేలాడదీసెను. అదేవిధంగా భూమండలం ఆకారంలో లేదా గుండ్రంగా ఉందని బైబిల్ సరిగ్గా వర్ణిస్తుంది. ఆ కాలంలో ప్రజలకు తెలియని విషయాలు బైబిళ్ళు. ఇదే విషయం మనం యెషయా గ్రంథం 40వ అధ్యాయం 22వ వచనంలో చూసుకుంటే, ఆయన భూమండలము మీద ఆసీనుడై ఉన్నాడు. దాని నివాసులు మిడతల వలె కనబడుతున్నారు. ఒకడు తెరను విప్పినట్లు ఆయన ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసెను. ఒకడు గుడారము వేసినట్లు ఆయన దానిని నివాస స్థలముగా ఏర్పరిచెను. అదేవిధంగా ఆ కాలంలో ప్రజలకు తెలియని విషయాలు బైబిల్ రాసిన వాళ్లకు తెలిసాయంటే వాటిని దేవుడే వాళ్లకు చెప్పి ఉంటాడని చాలామంది నమ్ముతున్నారు. ఒక వ్యక్తికి కొన్ని రకాల ప్రశ్నలకు సరైన జవాబు దొరికినప్పుడు అతను దేవుడు లేడనే అభిప్రాయానికి వచ్చేస్తాడు. అలాంటి ఎన్నో కష్టమైన ప్రశ్నలకు బైబిల్లో జవాబులు ఉన్నాయి. వాటిలో కొన్ని ఏమిటంటే, ఒకవేళ దేవునికే గనక ఎంతో ప్రేమ శక్తి ఉంటే లోకంలో ఇన్ని బాధలు ఎందుకు, కష్టాలు ఎందుకు ఉంటాయి? మతం వల్ల మంచి జరగడానికి బదులు ఎందుకు ఎక్కువ చెడు జరుగుతుంది అని అంటారు. దీనికి సమాధానమే తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో ఉండిద్ది. అదేమిటంటే, దేవుని ఎరుగుదమని వారు చెప్పుకొందురు గాని అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కారము విషయము భ్రష్టులనై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారు. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు, అంటే మనం చేసే ఏ క్రియలైనా కానీ అది మన వలనే అని మనం అపోహపడతాం, దేవుని వలన అని నమ్మం. ఖచ్చితంగా దేవుని వలన అని నమ్మితే ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు అని స్పష్టంగా మనకి కనపడుతుంది. సింపుల్గా ఒక ఉదాహరణ చెప్తాను మీకు. విశ్వం గురించి అలన్ సండేజ్ అనే ఒక ఖగోళ శాస్త్రజ్ఞుడు ఒకప్పుడు ఇలా చెప్పాడు. గందరగోళంగా ఉన్న పదార్థం నుండి అన్నీ ఓ పద్ధతిలో ఉన్న విశ్వం ఎలా వచ్చిందో నాకు అంతు చిక్కడం లేదు. దీని వెనుక ఓ వ్యవస్థీకృత సూత్రం ఉండి ఉండాలి. నాకు దేవుడు అనే అంశమే అంతుపట్టదు, కానీ ఆయన ఉండడం వల్లే శూన్యానికి బదులు ఏదో ఒకటి ఉందేమో అని చెప్పారు. దీన్ని బట్టే మనం పూర్తిగా అర్థం చేసుకోవచ్చు దేవుడు ఉన్నాడు అని. ఇంకా దేవుడు ఉన్నాడా లేడా అనే సందేహంలో ఎవరైనా ఉంటే ప్లీజ్ ఈ వాక్యం వినైనా కానీ దేవుడు ఉన్నాడు అని చెప్పి ఖచ్చితంగా నమ్మి దేవుని వైపు తిరిగి దేవుని రక్షణ పొందండి. ఆమేన్. ఈ మాటలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఏదైనా చిన్న విషయంలో యూజ్ అవుతాయి. ఆమేన్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు మా Jesusloves25 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. All of you, God bless you.